హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎండు చేపల తయారీని గురించి తెలుసుకుందాము. చేపలను కొన్ని రోజుల పాటు బాగా ఎండబెట్టి తర్వాత మోచేయి పొడవు ఉన్న ఒక్కొక్క పంజరం లేక కోనం చేపను ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు ధర పలుకుతుంది. పచ్చి సావాడ నూరు రూపాయలకు కిలో వరకు ధర పలుకుతుంది. నెత్తళ్ళు కిలో నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు పలుకుతాయి. ఎండు రొయ్యలు కిలో ఎనిమిది వందల వరకు ఉంటాయి. పప్పు రొయ్య కిలో ఐదు వందలు, రొయ్య పొట్టు కిలో నాలుగు వందల యాభై రూపాయలు, పండుగబ్బ వెయ్యి రూపాయలు, బొమ్మిడాలు కిలో మూడు వందల యాభై రూపాయలు, చందువా చేప కిలో తొమ్మిది వందల వరకు మార్కెట్లో ధర పలుకుతుందన్నమాట. ఎండు రొయ్యలు కిలో ఎనిమిది వందల వరకు ఉంటాయి. బొ ఉప్పు చేప ముక్కలు కిలో నాలుగు వందల యాభై రూపాయలు, అపోలో ఫిష్ నాలుగు వందల రూపాయలు అయితే బోట్లపై ఆరబెట్టిన ఎండు చేపలకు రేటు మరింత ఎక్కువగా ఉంటుంది. ప్రధానంగా బోట్లపై ఎండబెట్టిన నెత్తళ్లకు మంచి ధర ఉంటుందని మత్స్యకారులే చెబుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే సముద్రంలో చేపల వేట నిషేధ సమయంలో ఎండు చేపలు మరింత గిరాకీ ఉంటుంది. ప్రాంతాన్ని బట్టి ధరలు మారుతుంటాయి. ఒక రకంగా ఈ సమయంలో ఎండు చేపలు విక్రయించే వారికి మంచి లాభాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో ఎండు చేపలు దొరకని తీర ప్రాంతం అంటూ లేదు. ఎక్కడికక్కడ తీర ప్రాంతాల్లో మత్స్యకారులు వీటిని విక్రయిస్తుంటారు. అయితే భారీ స్థాయిలో కావాలంటే ఎండు చేపల సంతలకు వెళ్లాల్సిందే. ఇక్కడ పాతిక నుంచి యాభై రకాల పైగా ఎండు చేపలు వివిధ ధరల్లో దొరుకుతాయి. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉప్పాడ తీరం ఎండు చేపలకు ప్రసిద్ధి. ఉప్పాడకు ఆంధ్ర, తెలంగాణ నుంచి పర్యాటకులు సముద్రం అందాలతో పాటు అక్కడ ప్రఖ్యాతి చెందిన ఉప్పాడ జాందవి చీరల కొనుగోలుకు పెద్ద ఎత్తున వస్తారు. వీరంతా తిరుగు ప్రయాణంలో ఎండు చేపల తట్టలను ఎంతో ఇష్టంగా కొనుగోలు చేస్తుంటారు. ఒక ఉప్పాడ ఉప్పు చేపల మార్కెట్ విలువ ఏడాదికి రెండు పాయింట్ యాభై కోట్ల వరకు ఉంటుంది. అలాగే ఉమ్మడి శ్రీకాకుళం, విశాఖ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ అనేక భారీ ఉప్పు రేవు సంతలున్నాయి. నెల్లూరు జిల్లాలో కొవ్వూరు ఎండు చేపల మార్కెట్ ఎంతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ నుంచే రాయలసీమ జిల్లాలకు ఎండు చేపలు టన్నుల కొద్దీ వెళ్తాయి. విశాఖ హార్బర్లో భారీ ఎండు చేపల మార్కెట్ ఉంది. అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలో పాతపాడు, కృష్ణా జిల్లా నాగాయలంక ఎండు చేపల మార్కెట్కి ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఆంధ్రప్రదేశ్లో రోజుకు సుమారు ఐదు వందల యాభై టన్నుల వరకు ఉప్పు చేపలు ఉత్పత్తి అవుతున్నాయి. అందులో నూట ఎనభై టన్నుల వరకు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు ఉన్నాయి. ఏడాది వచ్చేసరికి ఏపీలో ఐదు పాయింట్ రెండు రెండు లక్షల ఇరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల చేప సముద్రం నుంచి వస్తుండగా అందులో ఎండు చేపలు ఏటా తొంభై వేల మెట్రిక్ టన్నుల దిగుమతి అవుతున్నారు. విశేషం. వీటి వ్యాపారము పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల వరకు ఉంటుందని మత్స్యకార అధికారులు విశ్లేషించారు. ఉప్పులో ఆరేసిన ఎండు చేపలను ముక్కలుగా చేసుకుని చాలామంది ఇళ్లలో డబ్బాలో నిల్వ చేసుకుంటారు. ఇంట్లో ఏ కూర వండాలో తెలియని పరిస్థితులు, లేదంటే బయట కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్న సమయంలో ఎంచక్కా ఉప్పు చేప కూర వండుకుంటారు. అంతేకాదు, ఏటా వేసవి సమయంలో సముద్రంలో అరవై ఒక్క రోజుల పాటు చేపల వేట నిషేధం అవుతుంది. అప్పుడు పచ్చి చేపలు అస్సలు దొరకవు. సముద్రం చేపగా ఎండు చేపలను తినొచ్చు. దీనికి పప్పుచారు అద్భుతమైన కాంబినేషన్.
కొందరు గోంగూరతోనూ తింటారు. రాయలసీమలో అయితే చాలామంది రాగి సంగటితో నంజుకుంటారు. తెలంగాణలో ఉప్పు చేపలు విరివిగా వాడుతారు. అందుకే ఉప్పు చేపను ప్రతి ఒక్కరూ అత్యవసర కూర కింద వాడుకుంటారు. సాధారణంగా చేపలు, రొయ్యల ఎగుమతుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలోని కీలక స్థానంలో ఉంది. అలాగే ఉప్పు చేపల ఎగుమతుల్లో ఎంతో పేరుంది. ప్రధానంగా రాష్ట్రంలో విశాఖ, శ్రీకాకుళం, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, మచిలీపట్నం, నెల్లూరు నుంచి సైతం భారీగా ఉప్పు చేపల ఎగుమతులు జరుగుతాయి. కాకినాడ జిల్లాను జిల్లాలోని ఉప్పాడలో అయితే పూర్తి నాణ్యమైన ఎండు చేపలు ఇతర రాష్ట్రాల్లో మంచి డిమాండ్ ఉంది. ఉప్పాడ తీర ప్రాంత గ్రామాలను సుబ్బంపేట, కొత్తపేట, రంగూన్పేట, సూరాడపేట, రామిశెట్టిపేట, మాయాపట్నం, అమీన్బాద్, మూలపేట, పొన్నాడ, కోనపాపపేట, తొండంగి మండలాల్లోని పలు తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకార మహిళలు ఎండు చేపల సేకరణలో నిష్ణాతులుగా పేరొందారు. అలాగే విశాఖ, పశ్చిమ గోదావరి, నాగాయలంక, నెల్లూరు, కొత్త జిల్లా కొత్త జిల్లా కొవ్వూరులో వేలాది మంది ఉప్పు చేపల తయారీ విక్రయాలపై జీవనోపాధి పొందుతున్నారు. వేట విరామంలో సుమారు అరవై ఒక్క రోజుల పాటు సముద్రంలో వేట లేని సమయంలో మహిళలే ఎండు చేపల విక్రయం ద్వారా కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని కొల్లేరు సరస్సు ప్రాంతంలో ఎండు చేపలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. ఇక్కడ కొరమేను, బొమ్మిడాలు, వాలుగా తదితర ఎండు చేపలు దొరుకుతాయి. అలాగే ఆంధ్ర రాష్ట్రం నుంచి అధికంగా చెన్నైలో మూల కొత్తళ్ళం ఎండు చేపల మార్కెట్కు వెళ్తాయి. ఇది దేశంలోని అతిపెద్ద ఉప్పు చేపల మార్కెట్. రాష్ట్రంలో ఉప్పు చేపల తయారీ విక్రయాలు సుమారుగా ముప్పై ఎనిమిది వేల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. కేరళ, బెంగళూరు, కలకత్తా, చెన్నై నగరాలకు లారీల ద్వారా ఉప్పాడతో పాటు రాష్ట్ర నలుమూలల్లోని అనేక తీర ప్రాంతాల నుంచి ఎండు చేపల ఎగుమతి పెద్ద ఎత్తున జరుగుతుంది. ఎండు చేపలు తాటాకు బుట్టల్లో ప్లాక్ ప్యాక్ చేసి ఇతర రాష్ట్రాల లారీల్లో తరలిస్తారు. అలాగే పండుగుబ్బలు, పంజరం, వంజరం వంటి ఎండు చేపలు విమానాశ్రయాల ద్వారా దుబాయ్, యుఎస్ తదితర దేశాలకు పంపుతారు. అలాగే రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే ఎండు చేపల్లో పది శాతమే స్థానికంగా వినియోగిస్తుండగా మిగిలిన ఉత్తరాది, ఈశాన్య రాష్ట్రాలకు ఎగుమతి అవుతున్నాయి. దేశంలోని ఇతర తీర ప్రాంతాల రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని మార్కెట్కు ఎండు చేపలు వస్తుంటాయి. వీటికి మంచి డిమాండ్ ఉంది.